Hi, welcome back to my channel Cherry Hemanth. నేను మీ సుకన్య, మీ దర్శి అమ్మాయి. ఈరోజు నేను ఏం చూపించబోతున్నానంటే ఇంట్లోనే మిక్చర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలి, చాలా సింపుల్ ప్రాసెస్లో. మనం బయట కొనుక్కునే వాటి కాడికి ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఈ రోజుల్లో వేసిన ఆయిల్లోనే వేస్తూ చాలా ఇదిగా చేస్తున్నారు, పిల్లలకి చాలా ఇదవుతుంది. అందుకని ఇంట్లోనే చాలా సింపుల్గా ట్రై చేయడం ఎలానో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇవి కార్న్ చిప్స్ అనమాట. మనకి కిరాణా షాప్లో దొరుకుతాయి, బయట దొరుకుతాయి, మీకు తెలిసే ఉంటుంది. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతనే ఈ చిప్స్ అనేటివి ఆయిల్ వేయాలి, లేకపోతే ఆయిల్ బాగా లాగేస్తాయి. ఇది నాకు అసలు తెలీదు, మా అమ్మ చెప్పింది ఇలా చేయి బయట కొనొద్దు అనేది. మా అమ్మ చెప్తుంటే నేను చేస్తున్నాను. అక్కడ మా అమ్మ ఉంది. ఇప్పుడు వేరుశనగ గుండ్లు వేయించుదాము. వేరుశనగ గుండ్లు మీడియంలో పెట్టి వేయించాలి, లేకపోతే పైన మాడిపోతే లోపల అనేది పప్పు అనేది అసలు వేగదు. అవి మెత్తగా ఉంటే ఇవి ఎక్కువ రోజులు స్టాక్ ఉండవు, ముక్క వాసన వస్తాయి. అందుకని వేరుశనగ గుండ్లు వేయించుకునేటప్పుడు మంట మీడియంలో పెట్టుకొని అవి స్లోగా వేయించుకోవాలి, బాగా ఏగుతాయి. ఇప్పుడు కార్న్స్ వేరుశనగ గుండ్లు అయిపోయిన తర్వాత అటుకులు, అటుకులు కూడా అంతే మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా అంతే ఊరికనే మాడిపోతాయి. మంట మీడియంలో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి అటుకులు. అటుకులు ప్లేస్లో బొరుగులు కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడన్నా బొరుగులు మసాలా తినాలి అనిపించినప్పుడు ఇవి మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, ఈ అటుకులు అయితేనే బాగుంటాయి. అటుకులు, కార్న్ చిప్స్ ఇవన్నీ వేసాం కదా, అప్పుడు మనం బొరుగులు వేసుకొని కొంచెం టమోటా వేసుకొని కొంచెం ఆనియన్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని కొత్తిమీర చల్లుకొని అప్పటికప్పుడు మనం బొరుగులు మసాలా చేసుకోవచ్చు వీటితోనే. అందుకని నేను ఇప్పుడు బొరుగులు వేయట్లేదు, ఓన్లీ అటుకులే వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, కరివేపాకును కూడా బాగా డీప్ ఫ్రై చేసి వేసేయండి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంతమంది కావాలనుకున్న వాళ్ళు కొంచెం చాట్ మసాలా అవి కూడా చల్లుకోవచ్చు. కానీ ఇప్పుడు చల్లుకునే కాడికి అవి బొరుగులు మసాలా చేసుకుంటాం కదా మనం, అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అసలు అది కూడా అవసరం ఉండదు, చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ కారం సాల్టు చా సరిపోతుంది. అంతే, సాల్ట్ కారం వేసుకొని వాటిని బాగా మిక్స్ చేయడమే. చాలా బాగుంటాయి నిజంగా. పిల్లలకి బయట తెచ్చి మనం వాళ్ళు వేసిన ఆయిల్లోనే వేసి వేయించి అదంతా బదులు మనమే చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతుంటారు, వాటిల్లో వీటిని కొంచెం తీసి బొరుగులు మసాలా చేసిస్తే చాలా బాగుంటుంది వాళ్ళకి. నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉంటాయి టేస్ట్. ట్రై చేయండి. అన్నీ మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే చేసేటివి, మనకి ఇంట్లో దొరికేటివి. ఇదంతా మా అమ్మ స్వామి చేస్తుంది, నాకు అసలు తెలియదు దీని గురించి. మా అమ్మే వచ్చినప్పుడల్లా చేసిస్తుంటుంది. వీటిని స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోండి, ఎన్ని రోజులైనా ఉంటాయి, పాడైపోవు. మనకు కావాల్సినప్పుడు బొరుగుల మసాలా కోసం లేకపోతే ఒత్తి అయినా తినొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.